కళ్ళు గురించి మాట్లాడతారు కానీ కళ్ళు అన్ననే చెప్పిండు, మీకు తెలియదు ముచ్చట. కూర కూడా వండటానికి అన్నని నేనే రమ్మన్నా.
అన్న, అగో. కళ్ళు ఎక్కడిదే? కళ్ళు మంచిగా ఉన్నాయి. ఏం కళ్ళు, ఏం రావు. అన్న, అగో. కళ్ళు ఎక్కడిదే? కళ్ళు మంచిగా ఉన్నాయి. ఏం కళ్ళు, ఏం రావు.
మరి అనిల్ గిట్ల ఎత్తుండేవురా? మరి అనిల్ గిట్ల ఎత్తుండేవురా? ఓ పిచ్చోడా, ఓ పిచ్చోడా.
ఒక గ్లాస్.
అరే గిట్ల అయిందేవురా?
అవ్వా, చంద్ర, నన్ను నాశనం చేసడానికే పగ పట్టినవురా.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఆడ గంటెడు కూర తక్కువ అయిందని నువ్వు కండ్ల, ఆడ నీ కండ్ల చూపులే అర్థమైనయిరా. మందు కగ్గలు అప్పుడు పోతేనో జల్దీ తక్కువే.
ఖతం.
అబ్బా, ఇది మందు తాగిపిచ్చి ఈడు నన్ను మరణం చేయాలని. ఓ, ఓ, అయ్యో. అవ్వో. అవ్వా. అవ్వా, మందు దగ్గర. నేను ఎట్లయినా ఈ మందు అద్దురా అంటే తక్కువ అయి మునిగే. సార్ ఇచ్చిన గోళీలు వేసుకుంటే తక్కువ కావచ్చు. అవ్వా. అవ్వా. అమ్మో. అబ్బర కొడుకాయి. అబ్బర కొడుకాయి. అబ్బబ్బబ్బబ్బ. అబ్బబ్బబ్బబ్బ. అబ్బో. అది 31st దావత్ అవతల అద్దాని. అది 31st దావత్ అవతల అద్దాని. ఇంత మటన్ రేపు ఇంట్లోనే చేసుకుందామని. బయట కోవుడు ఆలోచన లేదు, అత్రి బిత్రి కలిసి నన్ను ఆగం చేసి మటన్ గిటన్ పట్టుకొని పోయి అటే తీసుకుపోయి నన్ను ఆగం చేసి ఇది అయి ఏమని చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి, ఏమని చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి. అబ్బో, అబ్బా.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అబ్బో. అబ్బో, మామ. సార్కి ఫోన్ అన్న చేస్తా మరి.
ఏదో తేడాగా ఉందేంటి?
అబ్బో, ఫోన్ అక్కడ ఉంది ఇట్లా. అమ్మో. అబ్బో, అబ్బో, అబ్బో. అబ్బో, అబ్బో, అబ్బో. అవ్వా. అబ్బో. అబ్బో. ఓ, ఓ, ఈ 31st దావత్ నా మీద రాలే.
ఖతం.
అవ్వా.
ఓహో అన్న, నమస్తే అన్న. అన్న, అన్న, కొద్దిగా రాయే, కడుపు బాగా నొస్తుంది. అబ్బో, అన్న, ప్లీజ్, కొద్దిగా దండం పెడతా, జల్ది రా. అన్న, అన్న, ఇంటికానే ఉన్నా, కొద్దిగా జల్ది రాయే, దండం పెడతా. సరే, సరే. ఏ బాబా.
గేట్ వేసే ఉన్నది. గేట్ తీసుకో. ఎక్కడున్నాడే పేషెంట్? ఏడే మల్లేష్ అన్నాడు?
ఓ. అన్న, అన్న, నమస్తే అన్న. అవ్వ, అవ్వ, కడుపు బాగా నొస్తుంది అన్న. అవ్వ, అవ్వ, కడుపు బాగా నొస్తుంది అన్న. ఓ బాయ్, ఇదంతా నొస్తుంది. ఓ, ఓ అన్న. ఓ, ఓ అన్న. ఓ, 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 అన్న. అమ్మా.
ఏదో తేడాగా ఉందేంటి?
చందుకు ఫోన్ చేస్తున్నా.
ఏం చేద్దాం? ఇది చేసిన మూలకాలు రాలేదు ఇదంతా.
అవునా? ఇట్లా చేసుకుంటారు ఎక్కడన్నా.
హలో.
చందు, ఏడున్నావు?
అన్న,
అయ్యో, మీ ఫ్రెండ్‌కు కడుపు నొప్పి లేసింది, ఫుడ్ పాయిజన్ అయింది. ఇగో మల్లేశం. మందులు తేవాలి, మందులు తేవడానికి నీకు ఫోన్ చేసిన, ఇంజక్షన్ వేసిన ఒకటి.
మరి వదిన లేదా? వదిన
వదిన లేదు, వదిన లేకపోతే నీకు చేసిన.
అబ్బో, మరి ఇప్పుడు అంత నా సంగతి కూడా ఏం లేదు వదిన.
లేదు, లేదు, వదిన లేదా అని నీకు చేసిన. రా కొద్దిగా, మరి ఆయనకు వస్తుంది. వస్తుంది చేసినా కానీ ఇక మందులు తేవాలి కదా.
ఇంటికాడ లేదంటే వస్తా మరి, వచ్చి వెళ్ళి చిట్కా కొనిచ్చేస్తా.
ఏ, లేదు, లేదు, లేదు.
ఓకే, వస్తున్నా.
అద్దురా కళ్ళు అని చెప్పిన, ఈనాడు. వదిన ఏమంటారు మళ్ళీ ఈడు, ఎందుకైనా మంచిది. స్టేటస్ పెడదాం, మళ్ళీ నాకు మంచి లేదని. ఇప్పుడు అడ్డం వస్తాడు. మల్లేష్ అన్నకి మంచిగా లేదు, దయచేసి ఇంటికి రాగలరు.
చెప్పాలి ఇక. ఏమంటారు ఏమో, నా పని చేసేటట్టున్నారు అన్నాడా? ఏమైంది ఏమైంది మల్లేష్ అన్న? అయిందా?
అవ్వా, వీళ్ళు అద్దనంగా ఆగం చేసిర్రు నన్ను. అడగకుండా పెళ్ళాన్ని మొగని చేయకుండా చేసిర్రు, మొగన్ని పెళ్ళాన్ని కాకుండా చేసిర్రు. అడగకుండా పెళ్ళాన్ని మొగని చేయకుండా చేసిర్రు, మొగన్ని పెళ్ళాన్ని కాకుండా చేసిర్రు.
ఏమైంది అయ్యో, గట్ల తిట్టబడుతుంది? జ్వరం వచ్చిందా?
వచ్చినావురా?
ఈ మందులు తీసుకురా.
వచ్చినావా?
చందు, ఆయన ఫుడ్ పాయిజన్ అయింది. ఏమో పడంది తిన్నాడు, పడంది తాగిండు.
కాదన్నా, నేను చెప్పిన.
ఏమని
ఈ బుడ్డకళ్ళు అత్తే అనవసరంగా ఫుల్ బాటిల్ తీసుకురా అని అన్న. వింటాడా? ఇన్లే.
అవురా, నన్ను అద్దనంగా ఆగం చేసి నా పెన్నం అట్లయినా అద్దన్నదిరా. మీరు నన్ను ఆగం చేసిర్రా చందు.
నువ్వు తాగినావా?
నేను తాగినే. నేను తాగినా.
మరి నువ్వు మంచిగానే ఉన్నావు.
ఇగో ఈ కథకి ఇట్లా ఉంటుందని ఒక గ్లాస్ తాగిన, ఒక గ్లాస్ ఆరు పోసిన. మనోడు ఇక ఆగుడు లేదు, పోసిండా పట్ట పట్ట తాగుతుండు.
ఇక ఎట్లయినా నాకు కడుపు నొత్తుందని ఇవన్నీ నా మీదకి నూకుర్రా, నేనే తిన్నట్టుగా. దావత్ అంతా నేనే తిన్నారా? మీరే ఒక్క ప్లేట్ల ముక్కేత్త ఒక్క ముక్క లేకుండా సుక్క లేకుండా తాగుతురు గారా మీరే.
తిన్న చికెన్ తినా కళ్ళు తాగినా చూసినావు నువ్వు? అదే అన్న, ఇగో వీడు ఇట్లా చేస్తాడని నేను చక్కగా పోయి ఆయన రాజుగారు పట్టుకొని పోయి ఆయన బీర్ తాగినా మంచిగా.
అబ్బా.
ఇక మేము గుడికి పోయి వచ్చినాం ఇంకా.
అబ్బా, నూతుల పడ్డోళ్ళు విన్న నూరు రాళ్ళు ఎత్తేసినట్టు ఇప్పుడు నేను కడుపు నొత్తుందని ఉన్నదంతా దావత్ అంతా నా మీద నూకుతుర్రా.
ఆ మందులు తీసుకురా, ఇప్పుడు తీసుకొచ్చేయి.
పైసలే.
చూద్దాం. ఫుడ్ పాయిజన్ అయింది.
జల్ల పోరా, మా ఇత్త గాని ఫోన్ పే పై.
ఆడు ఇస్తాడు అక్కడ అట్టిగా.
అరే నీ దండం పెడతా పోరా, జర కడుపు బాగా నొత్తుంది.
అన్న మాకు తెలిసి ఉన్నారా?
ఏమైందిరా?
అడిగాను.
ఆ? ఏమైందట?
అదో అన్న, నీకెట్లా తెలిసిందే?
ఆ చందుగాడు స్టేటస్ పెట్టిండు, ఆయన చూసి వచ్చే వరకు ఏమైందిరా మరి? ఇట్లే ప్రాబ్లం అయింది.
అవురా చందుగా.
ఆ?
ఓ డప్పు ఒలకల్లా ఇచ్చి సంకకిచ్చి తోలనుంటిరా ఊరంతా చెప్పడానికి.
నాకు తెలిసే అన్న, ఇంటికి వచ్చి ఇక్కడ వదిన ఉన్నది అనుకున్నా నేను.
ఆ. ఆ.
ఆయన ఉంటే ఇప్పుడు ఆయన నాకు ఒట్టు బిద్ద చేద్దామని ప్లాన్ వేసిండు అనుకోని స్టేటస్ పెట్టిన.
ఆ.
అయ్య అన్న, ఇంటికి వచ్చి ఇక్కడ వదిన ఉన్నది అనుకున్నా నేను.
ఆ. ఆ.
ఆయన ఉంటే ఇప్పుడు ఆయన నాకు ఒట్టు బిద్ద చేద్దామని ప్లాన్ వేసిండు అనుకోని స్టేటస్ పెట్టిన.
ఆ.
అయ్యి మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా.
నేను నీకు పదే పదే చెప్పిండ్రా, నువ్వు ఇట్లా బయట తిరగద్దు చేయొద్దు అని చెప్తా, నువ్వేడింటావురా? బుక్యానికి అత్త తిందామని చూస్తావు, బుక్యానికి అత్త తిందామని చూస్తావు, బుక్యానికి అత్త తిందామని చూస్తావు.
అన్న, ఇక రాలే, అందుకే రాలే వాయే.
మరి ఆ స్టేటస్ పెట్టు, ఊరంతా మా ముచ్చట పెట్టవాటి, ఊరంతా మా ముచ్చట పెట్టవాటి, వీడు తాగుడు తినుడు బాగా చేస్తుండని, వీడు తాగుడు తినుడు బాగా చేస్తుండని ఇట్లా చేస్తావరా నువ్వు?
అరే ఓ బండికి మైక్ కట్టి ఇక దేశం అంతా చెప్పురా.
మరి డాక్టర్ సాబ్ సూదేసిండా?
సూది వేసిన, ఇగో మందులు రాసిన.
మరి ఎట్లా మరి ఏమన్నా?
డౌన్ ఉంది.
ఆ,
ఇక మందు తెచ్చేస్తే చూద్దాం మరి, తక్కువ అవుతుంది.
మరి అడిగింది అడగలే.
ఫుడ్ పాయిజన్ అయింది.
అరే చందు, నీ కాళ్ళు మొక్తా పోరా.
142 మంది.
ఆ.
అన్న అత్తరు ఇక లైన్ పడతారు.
అంతేనా? నేను పదే పదే
నీ లైన్ కాలిపోలే, నేను అన్న ఆడదాన్ని ఆర లైన్ పడతా అంటుండు, ఆడదాన్ని ఆర లైన్ పడతా అంటుండు.
మరి తెచ్చుకునే మంచి మందు తెచ్చుకుంటే అయిపోతున్నాయి.
అంతా
పైసలు పోతే మన తినాలి, ఇట్లా ఉంటుందా?
అవ్వ కొద్దిగా ఓరా అన్న, కొద్దిగా బొమ్మని జల్ది అమ్మని.
కొంచెం కొంచెం మందులు తీసుకురా బాబు. ఆ? సూదేసినావా?
సూదేసిన, అవసరం ఉంటే గ్లూకోజ్ పెడతా.
అన్న.
మందులు అయితే తీసుకురా.
కాదు, వైన్సా లేకపోతే, వైన్సా లేకపోతే
వైన్స్ కాదురా, నీ దండం పెడతా.
మళ్ళా తగ్గినాక మళ్ళా వేయించుకోదు కానీ.
నేను పదే పదే చెప్పినా, నువ్వు ఇట్లాంటి పనులు చేయొద్దురా, చేయొద్దురా అంటే వింటావా? ఆ? పెళ్ళాం అటు చూస్తావు మంచిగా, ఇటు దావతులు అటు దావతులు, కరెక్టేనా నీకు? మంచిగానే ఉందా?
అది నా ఇంట్లోకి వెళ్ళి పోకన్నదే. బయటకు పోయి ఈ అత్తిరి బిత్తిరి గుణాడుకులు అందరూ కలిసి నన్ను ఆగం చేసిర్రు. ఇక నేను తిన్న పేరు చేసిర్రు, నన్ను బదనాం చేస్తారు.
ఇప్పుడు కడుపులో నొస్తుంది, నీకు నొస్తుంది, నాలో నొస్తుందా?
నాకే నొస్తుంది. ఇప్పుడు నాకు కడుపు నొప్పి మాకు రా, ఇదే రౌసు తగులుతుంది.
రామాయణం కాదు, ఇంకొకసారి ఇట్లాంటివి ఏ పిసా పిసా విన్నావా? ఇప్పుడు కాదా, నీ పెళ్ళాం ఎటు పోయింది మరి? ఇక్కడ కనబడతలేదు.
అంటే దానికి దావతు ఇంట్లో చేసుకో ఉందామంటే అవతల చేసుకున్నాం. ఇగో ఆయన దానికి నాకు మాట పెన్న మాట మేము ఇటు మాటలు బంద్ అయినాయి.
మరి పొరాలను పెట్టుకొని మంచి ఆ దగ్గర చికెన్ తెచ్చుకొని ఇంట్లో అదే తెచ్చుకొని తాగితే మంచిగా ఉండకపోతుందా?
అట్లా అది తప్పైంది.
తప్పైతే ఇప్పుడు ఎన్నిసార్లు వేసినావు తప్పు తప్పు అని పడుతుంది, తిరిగే తిరిగే పడుతుంది. ఇక అలిగిపోతే ఏం చేస్తుంది? ఆ? ఇప్పుడే తక్కువ అవుతుంది మరి.
ఏ తగ్గుతుంది.
మందులు
అన్న జర దండం పెడతా జర.
ఫోన్ చేసిన ఆగు.
వచ్చింది, వచ్చింది, వచ్చింది.
తెచ్చినావా మందు?
తెచ్చింది. గిలాసులు ఏడున్నాయి అన్న? బోలే కదా.
గోలు ఆగు. గ్లాసులు ఏడున్నాయి?
గ్లాసులు లోపల ఉంటాయి. గ్లాసులు ఎందుకురా? ఓ. చందు.
మంచి పని చేసినావు ఇక.
ఈ మాట తెమ్మను.
ఓరి, ఆ మందు తాగిపిచ్చి మంట పెట్టి ఆయన బొంద పెట్ట ఏందిరా నన్ను?
ఒక్కటి, అయ్యో.
ఒక్కటి కాదురా, నీ దండం పెడతారా? నాకు కడుపు నొస్తుందా? కడుపు నొప్పికి మందు తాగితే పోదురా. గోళీలు రాసిండ్రా సారు.
నా మాట వింటావా? ఒక మాట విను. ఇప్పుడు నేను చెప్తే నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు తెలుసా? నువ్వు ఇప్పుడు ఇది తాగితేనే సెట్ అవుతుంది. డాక్టర్ సాబ్ చెప్పిపోయింది కానీ ఆ మందు ఇప్పుడు సెట్ కాదు నీకు. అర్థమైందా?
అన్న, ఈ మందు తాగినా ఈ కడుపు ఆయన ఈ విస్కీ తాగితే అంత ఇసుక ఇసుక అవుతుంది. బ్రాండి తాగితే అంత బల బల మాట మాట ఆయన చస్తలే.
ఆడు అట్లనే అంటాడు, పోయి.
అట్లానే చేసి ఇప్పుడు కడుపు నొప్పి తెచ్చుకున్నాడు.
ఇప్పుడు విషయం ఏంటో తెలుసా? ఇది ఆయన అనుకో, కొంచెం అవతారం లెక్క ఫ్రీ చేస్తుంది. ఈ మందుకు దేని విరుగుడుకు దాని దేనికి అదే మంచిగా ఉంటుంది తెలుసా?
అలా చందు.
నువ్వు ఒక్కటి తాగు, ఇంకో తర్వాత చిట్టి ఆ మందులు కూడా తెచ్చిన.
అయ్యో, అయ్యో, సేఫ్టీ.
ఈ అన్ని తెచ్చినా ఇవేం ఎందుకురా?
ఆ మాట ఏంటంటే ఆ మాట ఏంటో వినా?
వాడదాంరా.
చందు వాడు అట్లా అంటాడు, పోయి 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 పోయి, నేను చెప్పినప్పుడు పొద్దుల పొద్దుల పోతే ఏమైతే తెలుసా?
అద్దురా, ఇప్పటికే నా పెళ్ళం నా మాటలు ఆయన సంసారం విడగొడతావు ఏందిరా? ఈ మందు తాగి ఇట్లా మందు. అత్తదిరా.
తీసుకో.
ఇప్పుడు చెప్పురా, దండ పెట్ట. ఓ, ఎట్ట వాడు చెప్పురా జరా.
నువ్వు ఓర్చుకోవాలి, ఇట్లా ఓర్చుకోకపోతే ఇప్పుడు ఆ దాగురా అంటే దాంతో ఎంత మంది ఫ్రీ అవుతుంది?
అన్న, తినంగా తాగం కోరుకుంటాం కానీ కడుపు నొప్పి కోరుకుంటా అని.
ఓర్చుకోడు కాదు, నా మాట విను. అది ఒక పెగ్గు తాగు చందు, ఇది పెగ్గు అయితే నేను మాట్లాడతాను.
ఇది అద్దె వదిన. ఆ?
ఇది నిన్న దానికి విరుగుడు ఇదే మంచిగా.
కుమార్ అన్నకి ఇట్లానే ఆయన పట్టుకపోయిండు. కుమార్ అన్న కనిపించింది అనుకో ఇప్పుడు.
ఆ.
ఇది ఒకటి వేసుకో.
ఇవి అన్ని మింగుడేనా రా?
దానికి కదా ఒకటి మిగులు ఇవన్నీ అవసరం లేదని చెప్తాను.
అద్దురా జరా.
నా మాట విను, ఇవన్నీ మింగే బాగా అది ఒక పెగ్గేయు, అది నేను పోతా. ఆడు గట్లనే అంటాడు.
అన్న అదే.
గోళీలు అమ్మితే ఇంకో కోటర్ వస్తుంది, గోళీలు అమ్మితే ఇంకో కోటర్ వస్తుంది.
ఓలే, అవన్నీ రావాలా చేస్తుర్రు ఏందిరా?
పెట్టుకో, పక్కకు పెట్టుకో.
ఇగో, ఒక పెగ్గు తాగు. పటు. ఒక తాగు.
మంచిది, ఏంది మన?
అది చూడు ఉండే, చూడలేదు. ఇంకా ఏమన్నా ఉందా? చూడు, చూడండి.
వదిన అడిగాను.
ఇక్కడ కిచెన్ ఉన్న చూడు.
ఉన్నదా? ఒకవేళ బోర్ పొలాలు ఉన్నాయి కానీ.
చందు.
ఆ.
మందంటే ఏందిరా ఉచ్చు చత్తాను.
నిన్న మంచిగా వచ్చిందా?
నిన్న మంచిగా లేదు, అంతే.
ఇంకో.
కొన్ని కాదు, కొన్ని తిను.
ఇంకో.
ఆ, ఇక కొన్ని నోట్లో వేసుకో.
ఇంకో.
ఆ, గట్లా. చూసినావా? ఎట్లా అయింది మొత్తం? సెట్ అయిందా లేదా?
కొంచెం నొప్పి ఈ పక్కన.
నువ్వు ఆగు, ఆగు, ఒక 5 నిమిషాలు ఆగు. అది ఇప్పుడే దానికి దిగబట్టే మందు.
ఇగో నేను పోతా, మళ్ళా వస్తాను ఇక.
చందు,
అబ్బా.
ఇది మంచి, ఈ మందు మంచిగా ఉంది కదా? ఇది కొత్త మందు, మంచిగా ఉంది. మరి తాగు, 10 నిమిషాలు ఫ్రీ అవుతుంది.
ఆ? ఇక పోతే నా కడుపు నొప్పి తగ్గింది. ఆ? ఇక పోతే నా కడుపు నొప్పి తగ్గింది.
ఆ?
ఇక పోతే నా కడుపు నొప్పి తగ్గింది. ఇక పోతే.
అది ఇంకో పెగ్గు తాగు, అది ఇంకో పెగ్గు తాగు, అది ఇంకో పెగ్గు తాగు.
ఇక తాగకపోతే, ఇక తాగకపోతే, ఇక తాగకపోతే.
ఆ?
పోతే.
మస్తు షేడ్స్.
ఇట్లా అంటే ఎట్లా?
అబ్బో.
ఏ మగ్గు.
తగ్గిందా? మరి ఏదైనా ఉంటే ఫోన్ చేయమని. ఆ? ఫోన్ ఇంటికి? సరే మరి.
కమల్ హాసన్.
నిన్న బొమ్మన్నది ఎందుకు అనుకున్నావు? మీరు టీ తాగుతారు, మీరు టీ తాగుతారు, మీరు టీ తాగుతారు. చందుగాడు అని చెప్తే కానీ మంచి మందు తెచ్చాడు. ఇప్పుడు ఇట్లా నేను అలాగే అంతే అనుకో, అత్త పొమ్మని ఈ మున్న మందు ఆయన తాగుతాడు. వాళ్ళని కానీ పోమన్నా, వాళ్ళని కానీ పోమన్నా, వాళ్ళని కానీ పోమన్నా. అది వచ్చే వరకు ఆయన నీ ముఖ కూర్చుంటా. అట్టునట్టు అయితే మగ్గింది, అట్టునట్టు అయితే మగ్గింది, అట్టునట్టు అయితే మగ్గింది.
ఉందా? ఉందా?
నీకుంది, నీకుంది నా కొడుకా. నిన్ను ఈడ్చి కొట్టి.
హాయ్ అందరికీ శరణార్థి. మరి ఎట్లున్నారు? మరి MANA OORU VIDEOS తప్పనిసరి మీరు ఆదరిస్తారన్న నమ్మకం ఉంది. మేము అలరించడానికి మీకు ముందుకు వస్తాం. మీరు ఆదరిస్తేనే మేము అలరించడానికి ముందుకు వస్తాం. మీతోనే మేము తప్పనిసరి. షేర్ చేయరి, లైక్ కొట్టుర్రి, గంట కొట్టుడు మర్చిపోకుర్రి. హాయ్ అందరికి.
Subscribe.
Subscribe.